హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Charanya Vlogs. ఈ వీడియోలో అయితే సజ్జ వడలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే సజ్జలు తీసుకొని క్లీన్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. దాన్ని మెత్తగా పౌడర్ లాగైతే వేయకూడదండి. ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అట్లా అంత బరగ్గా వేసుకోవాలి. తర్వాత కొంచెం నల్ల నువ్వులు అయితే వేస్తున్నాము. నువ్వులు కంపల్సరీగా వేయాలని ఏం లేదండి. తర్వాత ఏమంటే కొంచెం ఎండు కొబ్బరి అయితే మిక్సీకి వేసుకోవాలి. ఆ ఎండు కొబ్బరిలోనే 4 ఇలాచి వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని అది కూడా వేసేసుకుంటున్నాము. ఈ మూడు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ముందుగా అయితే బెల్లాన్ని కొంచెం వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇదిగోండి, మేమైతే ముందుగా నానబెట్టేసుకున్నాము. మళ్ళీ కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, సో అందుకని ఈ బెల్లం నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ పిండి అయితే చపాతీ ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. బెల్లం నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువైతే వేయొద్దు, స్వీట్ ఎక్కువైపోతుంది. బెల్లం నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతా కలిసేటట్టుగా బాగా కలపాలి. పిండి బాగా కలిపిన తర్వాత టేస్ట్ చూసుకోవాలి, స్వీట్ సరిపోయిందా లేదా అనేసి. సరిపోకపోతే ఇంకొంచెం బెల్లం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. పిండి బాగా కలుపుకున్న తర్వాత దాన్ని అయితే కొద్దిసేపు నాననివ్వాలండి. నానితేనే బాగా వస్తాయి. అంటే బెల్లం బాగా పిండి మొత్తం పడుతుందండి. కొద్దిసేపు పక్కన పెట్టేద్దాము. మేము ఈ సద్ద వడలు కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నామండి. పొయ్యి అయితే మంటేసి బండలు పెట్టేసి ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది. హీట్ చేసేసుకున్న తర్వాత ఆ పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి అండి. అంటే కొంచెం బాగా నానుంటుంది కదా, కొంచెం ఆరిపోయినట్టు ఉంటుంది. కొంచెం ఆరిపోయినట్టు ఉంటే కొంచెం వాటర్ వేసుకొని ఇంకొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వడల్లాగా వత్తుకోవాలండి. అంటే మేమంటే వడలు అంటాము, మీ సైడ్ ఏమంటారు కింద కామెంట్ చేయండి. కొంతమంది గారెలని కూడా అంటారు. అట్లా వడల్లాగా వత్తుకొని చూడండి ఆయిల్ అయితే వేసేసాము. అక్కడ మా అత్తమ్మ చేస్తుంది, నేనేమో ఇక్కడ తీస్తూ ఉన్నాను. అక్కడ ఒక్కొక్కటి అట్లా చేసుకొని వేసుకోవడమేనండి. ఏదన్నా డీప్ ఫ్రై చేసే ఐటము లోపల ఉడికిందా లేదా అనేది ఎలా తెలియాలి అంటే, ఆయిల్లో ఉన్నప్పుడు ఆ బెలూన్స్ అయితే వస్తాయి కదండి, అవి మొత్తం అణిగిపోతాయి. అంటే బెలూన్స్ చాలా తగ్గిపోతాయి. అప్పుడు అవి ఉడికినట్టు అనమాట. అది బాగా లోపల కూడా కాలినట్టు. చూడండి, అక్కడ మీరు గమనిస్తే బెలూన్స్ అంతా లేదండి అసలు. మామూలు ఆయిల్ ఎట్లా వేస్తాం అట్లానే ఉన్నాయి. అట్లా వచ్చేంత వరకు ఉంచాలి ఏదైనా సరేను. ఇప్పుడు ఇవైతే బాగా కాలిపోయాయండి. నేను మొత్తం తీసేసాను. మా అత్తమ్మ మళ్ళీ వేస్తూ ఉంది ఒక సైడు, నేను ఒక సైడు వాటిని తిరగవేస్తూ తీస్తూ ఉన్నాను.
కట్టెల పొయ్యి మీద కదా, సో ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతాయి. మా అత్తమ్మ వేస్తూ ఉంటే నేను ఒక పక్క టేస్ట్ చేద్దామని ఒకటైతే తుంచానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అది ఇడ్లీ రవ్వ అంత బరగ్గా వేసాం కదా, అలానే ఉండాలి. దానికన్నా మెత్తగా వస్తే మాత్రం బాగుండదు. అంత బరగ్గా వేసాం కాబట్టి తినేటప్పుడు అది బాగా తగులుతుందండి సద్దలు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మేము ఇలా చేసుకుంటూ ఉంటే మా పాప వచ్చి నాకు వడల్లాగా అయితే వద్దు, నాకు బొమ్మలు బొమ్మలుగా కావాలి అనిందండి. సరే అని చెప్పి పిల్లలు ఆడుకునే దానికి క్లే అయితే వస్తుంది కదండి, దానికి కొన్ని షేప్స్ అయితే ఇస్తారు. ఆ షేప్స్తో చేద్దాము అనుకున్నాము. ఆ క్లే అయితే పడేసామండి. ఆ షేప్స్ అయితే ఉన్నాయి, దాంతో చేసిస్తాను మా పాప. ఒకసారి పిండి అయితే ఇట్లా రౌండ్ లాగా చేసుకోవాలండి, అంటే ఆరిపోకుండా ఉంటుంది. సరే కొంచెం ఎక్కువ ఉంది పిండి అనేసి కొంచెం వడలే వేసేసి తర్వాత మా పాపకి బొమ్మల్లాగా వేద్దాము అనుకొని కొన్ని వడలే వేస్తున్నామండి. ఇలా సగం పిండి వడల్లాగా వేసామండి. ఇంకో సగం మా పాపకి బొమ్మలు చేసిద్దామని కొంచెం ఎక్కువే తీసుకోవాలి పిండి. ఎక్కువ తీసుకొని పెద్ద చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఆ తర్వాత అవే షేప్స్ అండి. అది పియర్ షేప్ అండి. ఎక్కువ మా పాప దాన్ని బాగా ఇష్టపడుతుంది, అందుకని ఎక్కువైతే ఆ షేపే చేశాను నేను. అట్లా మనకి ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్ మొత్తం అయితే తీసేసుకొని ఇప్పుడు చుట్టూ ఉన్న పిండిని మొత్తం తీసేయాలండి. జాగ్రత్తగా చుట్టూ ఉన్న పిండి మొత్తం తీసేసిన తర్వాత మనం ఏ షేప్ అయితే ఒత్తుకున్నామో ఒట్టి ఆ షేపువే తీసి ఆయిల్లో వేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది సజ్జ పిండి కదా, అంత పర్ఫెక్ట్గా అయితే రావండి. గోధుమ పిండి బిస్కెట్స్ అట్లా అయితే వస్తాయి కానీ ఇవంత పర్ఫెక్ట్గా రావు. సో ఒక్కొక్కటి నిదానంగా తీసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని, ఏ షేప్ కావాలంటే ఆ షేపు ఇట్లా మొత్తం చేసేసుకోవాలండి. చూడండి అవైతే వేగిపోయాయి, కొంచెం డార్క్ కలర్లోకి వచ్చేసాయి, లోపల కూడా బాగా ఉడికిపోయాయి. ఇట్లా షేప్స్ కట్ చేయాలంటే లేట్ అవుతుందండి, అందుకని ఒక పక్క నేను షేప్స్ కట్ చేస్తూ ఉంటే ఒక పక్క మా అత్తమ్మ వడల్లాగా వత్తి వేస్తూ ఉంది. నేను ఆ షేప్స్ కట్ చేసిన తర్వాత అవి కూడా తీసి ఈ వడల్లోనే వేసేసామండి, వేగిపోతాయిలే అనేసి. ఇంకా పిండి మొత్తం అయితే ఇట్లాగే చేసామండి. ఓన్లీ షేప్స్ అంటే కొంచెం బాగా లేట్ అయిపోతుంది, అందుకనేసి రెండు కంబైన్డ్గా చేసాము. ఒక పక్క నేను షేప్స్ చేస్తూ ఉన్నాను, ఇంకో పక్క మా అత్తమ్మ వడల్లాగా చేస్తూ ఉన్నింది. సో అట్లాగే కొంచెం ఫాస్ట్గా అయిపోయిందండి. ఇవే పాప కోసం చేసిన షేప్స్ చూడండి బాగొచ్చాయి. ఇవైతే మా కోసం చేసుకున్న వడలు చూడండి బాగా పొంగాయి. అసలు కొబ్బరి వేసాం కదా, చాలా అంటే చాలా బాగా పొంగాయి, కరకరా అంటున్నాయి. ఇప్పుడు మా పాపను అడుగుదాము ఎలా ఉన్నాయో. మా పాప అయితే రివ్యూ ఇస్తాననింది.
ఎలా ఉన్నాయి చరణ్య?
ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.